గాయ్స్, మీరు ఎప్పుడైనా మమ్మీని చూసారా?
గాయ్స్, మీరు ఎప్పుడైనా మమ్మీని చూసారా?
లేదా శవాన్నైనా చూసారా?
లేదా శవాన్నైనా చూసారా?
అలా చూసినప్పుడు అది మీ వైపు చూసి కళ్ళు కదిపితే ఎలా ఉంటుంది?
అలా చూసినప్పుడు అది మీ వైపు చూసి కళ్ళు కదిపితే ఎలా ఉంటుంది?
హారర్ సినిమా కళ్ళ ముందు కదులుతున్నట్టుంటుంది కదా.
హారర్ సినిమా కళ్ళ ముందు కదులుతున్నట్టుంటుంది కదా.
అలాంటి ఘటన తాజాగా సిసిలీలో జరిగినట్లు వార్తలు వస్తున్నాయి.
అలాంటి ఘటన తాజాగా సిసిలీలో జరిగినట్లు వార్తలు వస్తున్నాయి.
ఆ మమ్మీ పాప ఎవరు?
ఆ మమ్మీ పాప ఎవరు?
ఎప్పుడు చనిపోయింది?
ఎప్పుడు చనిపోయింది?
నిజంగానే కళ్ళు కదిపిందా?
నిజంగానే కళ్ళు కదిపిందా?
టూరిస్టులు ఏం చూశారు?
టూరిస్టులు ఏం చూశారు?
ఏమంటున్నారు?
ఏమంటున్నారు?
ఇలా ఎన్నో ప్రశ్నలు ఈ మిస్టరీ అంశం చుట్టూ అలుక్కుంటున్నాయి.
ఎన్నో ప్రశ్నలు ఈ మిస్టరీ అంశం చుట్టూ అలుక్కుంటున్నాయి.
సో ఆ మిస్టరీ ఏంటి, ఆ మమ్మీ పాప కథ ఏంటి తెలుసుకోవాలంటే మన Mystery Box ఇక ఓపెన్ చేసేద్దామా?
సో ఆ మిస్టరీ ఏంటి, ఆ మమ్మీ పాప కథ ఏంటి తెలుసుకోవాలంటే మన Mystery Box ఓపెన్ చేసేద్దామా
గాయ్స్, అలా వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నచ్చకైతే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.
గైస్? అలా వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నచ్చకైతే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.
జనరల్గా మమ్మీలు అనగానే మనకు ఈజిప్ట్ గుర్తుకొస్తుంది.
జనరల్గా మమ్మీలు అనగానే మనకు ఈజిప్ట్ గుర్తుకొస్తుంది.
మమ్మీ పేరుతో ఈజిప్ట్ కథాంశంతో కొన్ని సినిమాలు కూడా వచ్చాయి.
మమ్మీ పేరుతో ఈజిప్ట్ కథాంశంతో కొన్ని సినిమాలు కూడా వచ్చాయి.
అందువల్ల మనకు మమ్మీ పేరు గుర్తుకు రాగానే ఈజిప్ట్ గుర్తుకొస్తుంది.
అందువల్ల మనకు మమ్మీ పేరు గుర్తుకు రాగానే ఈజిప్ట్ గుర్తుకొస్తుంది.
అయితే ఇటలీలోని సిసిలీలో 8,000కు పైగా మమ్మీలను భద్రపరిచారంటే నమ్మగలరా?
అయితే ఇటలీలోని సిసిలీలో 8,000కు పైగా మమ్మీలను భద్రపరిచారంటే నమ్మగలరా?
ఇది మనకు పెద్దగా టచ్ ఉండని అంశం.
ఇది మనకు పెద్దగా టచ్ ఉండని అంశం.
సో దీని గురించి వార్తలు కూడా ఎప్పుడు మనం వినుండం.
సో దీని గురించి వార్తలు కూడా ఎప్పుడు మనం అలాంటి సిసిలీలో ఇప్పుడు ఘటన కలకలం రేపింది.
అలాంటి సిసిలీలో ఇప్పుడు ఘటన కలకలం రేపింది. ప్రపంచంలోనే అందమైన మమ్మీగా పిలిచే ఓ పాప టూరిస్టులను చూసి కళ్ళు కదిపినట్లు ప్రచారం జరుగుతోంది.
ప్రపంచంలోనే అందమైన మమ్మీగా పిలిచే ఓ పాప టూరిస్టులను చూసి కళ్ళు కదిపినట్లు ప్రచారం జరుగుతుంది.
ఆ పాప పేరు రుసాలియా లోంబార్డో.
ఆ పాప పేరు రొసాలియా లోంబార్డో.
ఆమె చనిపోయిన నాటికి ఆమె వయసు కేవలం 2 సంవత్సరాలు.
ఆమె చనిపోయిన నాటికి ఆమె వయసు కేవలం 2 సంవత్సరాలు.
1920 డిసెంబరు 2న తన రెండో పుట్టినరోజు జరుపుకున్న వారానికి న్యూమోనియాతో తను చనిపోయింది.
1920 డిసెంబరు 2న పుట్టినరోజు జరుపుకున్న వారానికి న్యూమోనియాతో తను చనిపోయింది.
దాంతో ఆమె మృతదేహాన్ని మమ్మీగా మార్చి ఉత్తర సిసిలీలోని పాలెర్మో దగ్గర ఉన్న కాపుచిన్ కాటకోంబ్స్ దగ్గర ప్రదర్శనకు ఉంచారు.
దాంతో ఆమె మృతదేహాన్ని మమ్మీగా మార్చి ఉత్తర సిసిలీలోని పాలెర్మో దగ్గర ఉన్న కాపుచిన్ కాటకోంబ్స్ దగ్గర ప్రదర్శనకు ఉంచారు.
ఆ మమ్మీని మనం కూడా వెళ్ళి చూడొచ్చు.
ఆ మమ్మీని మనం కూడా వెళ్ళి చూడొచ్చు.
చనిపోయినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది.
చనిపోయినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది.
అసలు 100 ఏళ్ల తర్వాత ఏం జరిగింది?
అసలు 100 ఏళ్ల తర్వాత ఏం జరిగింది?
సో మీరు చూసినట్టయితే ఆ మమ్మీని అసలు మమ్మీలాగే లేదు కదా, నిద్రపోతున్న పాపలాగా ఉంది.
మీరు చూసినట్టయితే ఆ మమ్మీని అసలు మమ్మీలాగే లేదు కదా, నిద్రపోతున్న పాపలాగా ఉంది.
అందుకే ప్రపంచంలోనే అందమైన మమ్మీగా చెప్పుకుంటారు.
అందుకే ప్రపంచంలోనే అందమైన మమ్మీగా చెప్పుకుంటారు.
ఈ శవం కులకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటడం వల్లనే వందేళ్లైనా చెక్కు చెదరలేదు.
ఈ శవం కూలకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుండడం వల్ల వందేళ్లైనా చెక్కు చెదరలేదు.
ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది కాటోకాంబ్స్కి వెళ్ళి ముఖ్యంగా ఈ పాప శవాన్ని చూసి అయ్యో పాపమని జాలిపడుతుంటారు.
ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది కాటోకాంబ్స్కి వెళ్ళి ముఖ్యంగా ఈ పాప శవాన్ని చూసి అయ్యో పాపమని జాలిపడుతుంటారు.
అయితే కొంతమంది మాత్రం ఆ పాప కళ్ళు కదిపింది అంటుంటారు.
అయితే కొంతమంది మాత్రం ఆ పాప కళ్ళు కదిపింది అంటుంటారు.
ఇలా ఒకరో ఇద్దరు అన్నారంటే పట్టించుకోకుండా ఉండిపోవచ్చు, కానీ చాలామంది ఇలా చెబుతుంటారు.
ఒక్కరో ఇద్దరు అన్నారంటే పట్టించుకోకుండా ఉండిపోవచ్చు. చాలామంది ఇలా చెబుతుంటారు.
అదే విచిత్రం.
అదే విచిత్రం.
గాయస్, యూజువల్గా మన పల్లెల్లో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి.
గైస్, యూజువల్గా మన పల్లెల్లో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్, చెట్టుకు పాలు రావడం, విగ్రహాలు రక్తం కారడం లాంటివి.
ఫర్ ఎగ్జాంపుల్, చెట్టుకు పాలు రావడం, విగ్రహాలు రక్తం కారడం లాంటివి.
వాటికి కారణం ఏంటనేది సైంటిఫిక్గా ఎవరూ తేల్చలేరు.
వాటికి కారణం ఏంటనేది సైంటిఫిక్గా ఎవరూ తేల్చలేరు.
పైగా లేదు అని కొట్టిపారేస్తుంటారు.
పైగా లేదు అని కొట్టిపారేస్తుంటారు.
ఈ పాప విషయంలోనూ అదే జరుగుతోంది.
ఈ పాప విషయంలోనూ అదే జరుగుతోంది.
ఓ బాక్సులో పాప శవాన్ని ప్రదర్శనకు ఉంచారు.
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 టూరిస్టులు ఒకరి వెనక ఒకరు వెళ్ళి పాప శవాన్ని చూసి అలా ముందుకు వెళుతూ ఉంటారు.
టూరిస్టులు ఒకరి వెనక ఒకరు వెళ్ళి పాప శవాన్ని చూసి అలా ముందుకు వెళుతూ ఉంటారు.
తాజాగా అలా వెళ్తూ కొందరు టూరిస్టులు పాప కళ్ళు కదిపిందని గట్టిగా అరిచారట.
తాజాగా అలా వెళ్తూ కొందరు టూరిస్టులు పాప కళ్ళు కదిపిందని గట్టిగా అరిచారట.
దాంతో మిగతా వారంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
దాంతో మిగతా వారంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
నిర్వాహకులు మాత్రం అది కామనే అన్నారు.
నిర్వాహకులు మాత్రం అది కామనే అన్నారు.
దాంతో తాము చూసింది కామన్ ఎలా అవుతుంది, ఆ పాపలో ఆత్మ ఉంది అని వాదనకు దిగారు.
దాంతో తాము చూసింది కామన్ ఎలా అవుతుంది, ఆ పాపలో ఆత్మ ఉంది అని వాదనకు దిగారు.
సహజంగానే మనం దయ్యాలు, మమ్మీలు వంటి వాటిని చూడగానే మన కళ్ళకు ఏం కనిపించింది అనే దానికంటే మన బ్రెయిన్ ఏం ఆలోచించింది అన్నదే హాట్ టాపిక్గా అవుతుంది.
సహజంగానే మనం దయ్యాలు, మమ్మీలు వంటి వాటిని చూడగానే మన కళ్ళకు ఏం కనిపించింది అనే దానికంటే మన బ్రెయిన్ ఏం ఆలోచించింది అన్నదే హాట్ టాపిక్ అవుతుంది.
అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ శ్మశానానికి వెళ్తున్నట్లయితే అక్కడ మనకి ఏది కనిపించకపోయినా మన బ్రెయిన్లో ఆలోచనలు మాత్రం అక్కడేదో ఉంది, ఆ మూల చూడు ఏదో కదులుతోంది అని అనిపిస్తూ ఉంటాయి.
అంటే ఫర్ ఎగ్జాంపుల్, శ్మశానానికి వెళ్తున్నట్లయితే అక్కడ మనకి ఏది కనిపించకపోయినా మన బ్రెయిన్లో ఆలోచనలు మాత్రం అక్కడ ఏదో ఉంది, ఆ మూల చూడు, ఏదో కదులుతోంది అని అనిపిస్తూ ఉంటాయి.
అదే సమయంలో అక్కడ ఏదో వస్తువును ఎలకలాంటిది ఏదైనా కదిపినా అది దయ్యమే కదిపిందని మన బ్రెయిన్ అనుకుంటుంది.
అదే సమయంలో అక్కడ ఏదో వస్తువును ఎలకలాంటిది ఏదైనా కదిపినా అది దయ్యమే కదిపిందని మన బ్రెయిన్ అనుకుంటుంది.
ఆ తర్వాత భయం మొదలవుతుంది.
ఆ తర్వాత భయం మొదలవుతుంది.
అప్పుడు మన నిజానిజాలు తెలుసుకోవడం కంటే ప్రమాదం నుంచి బయటపడడమే ముఖ్యమని భావించే అవకాశాలు ఉంటాయి.
అప్పుడు నిజానిజాలు తెలుసుకోవడం కంటే ప్రమాదం నుంచి బయటపడడమే ముఖ్యమని భావించే అవకాశాలు ఉంటాయి.
ఈ పర్యాటకులు కూడా అలాగే ఆలోచిస్తున్నారా అనే ప్రశ్నకు సైంటిస్టులు సమాధానం చెప్పారు.
ఈ పర్యాటకులు కూడా అలాగే ఆలోచిస్తున్నారు అనే ప్రశ్నకు సైంటిస్టులు సమాధానం చెప్పారు.
కాటోకాంబ్స్లోని 8,000కు పైగా మమ్మీలను, 163 పిల్ల మమ్మీలను కూడా ఉన్నాయి.
కాటకోంబ్స్లోని 8,000కు పైగా మమ్మీలను, 163 మమ్మీలను కూడా ఉన్నాయి.
యూరోప్ ఖండంలో ఎక్కువ మమ్మీలు ఉన్నది ఇక్కడే.
యూరోప్ ఖండంలో ఎక్కువ మమ్మీలు ఉన్నది ఇక్కడ.
చాలా మమ్మీలు అస్థపంజరాల్లాగా అయిపోయాయి.
చాలా మమ్మీలు అస్థిపంజరాల్లాగా అయిపోయాయి.
పిల్లల శవాలు మాత్రం అప్పుడే చనిపోయినట్టు నిద్రపోతున్నట్టు ఉన్నాయి.
పిల్లల శవాలు మాత్రం అప్పుడే చనిపోయినట్టు నిద్రపోతున్నట్టు ఉన్నాయి.
తేలిగ్గా తీసుకోకూడదని భావించిన సైంటిస్టులు మాత్రం ఏదో జరుగుతోంది అని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్లారు.
తేలిగ్గా తీసుకోకూడదని భావించిన సైంటిస్టులు మాత్రం ఏదో జరుగుతోంది అని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళారు.
వారి బృందం పదే పదే బొమ్మ దగ్గరకు అటు ఇటు నడిచారు.
వారి బృందం పదే పదే బొమ్మ దగ్గరకు అటు ఇటు నడిచారు.
అప్పుడు తెలిసింది ఒక విషయం, అక్కడున్న ఒక లైట్ వల్ల కళ్ళు కదుపుతున్నట్టు అనిపిస్తుందని తేల్చారు.
తెలిసింది ఒక విషయం, అక్కడున్న ఒక లైట్ వల్ల కళ్ళు కదుపుతున్నట్టు అనిపిస్తుందని తేల్చారు.
ఆ లైట్ కాంతి తరంగాలు కళ్ళపై పడుతూ పాప కళ్ళు కదుపుతున్నట్టు కనిపిస్తోందట.
ఆ లైట్ కాంతి తరంగాలు కళ్ళపై పడుతూ పాప కళ్ళు కదుపుతున్నట్టు కనిపిస్తుందట.
పాపం 2 ఏళ్లకే పాప చనిపోవడంతో సంపన్నుడైన రొసోలియా తండ్రి అఫ్రాడో కన్నీటి సంద్రమయ్యాడు.
రెండేళ్లకే పాప చనిపోవడంతో సంపన్నుడైన రొసోలియా తండ్రి అఫ్రెడో కన్నీటి సంద్రమయ్యాడు.
తన కూతుర్ని రోజు కళ్ళారా చూసుకోవాలని భావించి జింక్ యాసిడ్, ఆల్కహాల్ వంటి వాటితో ఎంబాల్మింగ్ చేశాడు.
తన కూతుర్ని రోజు కళ్ళారా చూసుకోవాలని భావించి జింక్ యాసిడ్, ఆల్కహాల్ వంటి వాటితో ఎంబాల్మింగ్ చేశాడు.
రోసోలియా శరీర భాగాలు ఇప్పటికీ కుళ్ళిపోలేదు.
రోసోలియా శరీర భాగాలు ఇప్పటికీ కుళ్ళిపోలేదు.
ఆమె మెదడు ఒరిజినల్ సైజు కంటే 50% మాత్రమే కుంచించుకుపోయింది.
ఆమె మెదడు ఒరిజినల్ సైజు కంటే 50% మాత్రమే కుంచించుకుపోయింది.
ఈ పాప పూర్తిగా కుళ్ళిపోకుండా ఉండడానికి కారణమేంటో తెలుసుకోవడానికి జనవరిలో స్టెఫోర్డ్షైర్ యూనివర్సిటీ నుంచి డాక్టర్ క్రిస్టీ స్క్వైర్ బృందం అక్కడికి వెళ్ళి పరిశోధనలు చేయబోతోంది.
ఈ పాప పూర్తిగా కుళ్ళిపోకుండా ఉండడానికి కారణమేంటో తెలుసుకోవడానికి జనవరిలో స్టెఫోర్డ్షైర్ యూనివర్సిటీ నుంచి డాక్టర్ క్రిస్టీ స్క్వేర్ బృందం అక్కడికి వెళ్ళి పరిశోధనలు చేయబోతోంది.
రొసోలియాతో పాటు మిగతా పిల్లలకు ఎక్స్రే చేసి ఫోటోలు తీయనున్నారు.
రొసోలియాతో పాటు మిగతా పిల్లలకు ఎక్స్రే చేసి ఫోటోలు.
ఫ్రెండ్స్, విన్నారుగా రొసోలి అనే 2 ఏళ్ల పాప యొక్క మమ్మీ వెనుక దాగి ఉన్న మిస్టరీ యొక్క రహస్యం ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.